సోమవారం ప్రజావాణి అనంతరం వివిధ సంక్షేమ పాఠశాలల్లో కోడిగుడ్ల సరఫరా ప్రభుత్వ ఉత్తర్వులు అనుసరించి జిల్లా స్థాయి కొనుగోలు కమిటీ పై వివిధ శాఖల అధికారులతో సమీక్షించారు కలెక్టర్. మెదక్ జిల్లాలో సంక్షేమ హాస్టళ్లు, రెసిడెన్షియల్ స్కూల్, కేజీబీవీలు, అంగన్వాడీ కేంద్రాల్లో ప్రభుత్వ ఉత్తర్వులు అనుసరించి నాణ్యమైన కోడిగుడ్లు సరఫరా ఈ మొత్తం ప్రక్రియ ఆన్లైన్ టెండర్ విధానం ద్వారా కలెక్టర్ చైర్మన్ ఆధ్వర్యంలో జిల్లా అదనపు కలెక్టర్, వైస్ చైర్మన్, జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి నోడల్ అధికారిగా అన్ని రకాల రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఆర్సీఓలు, డీసీఓలు, డిపార్ట్మెంట్ హెచ్డిఓ, జిల్లా సంక్షేమ అధికారి, జిల్లా విద్యాశాఖ అధికారి, జిల్లా సమాచార అధికారి సభ్యులు ఉంటారన్నారు.
Residential, social welfare, tribal welfare, minority welfare, BC welfare, hostels plus residential institutions, KGBVs, మళ్ళీ తర్వాత anganwadi centers, except mid day meal తప్పితే వేరే అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా ఎగ్ సప్లై అనేది కామన్గా మీ రిక్వైర్మెంట్ అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వన్స్ అది ఫైనల్ అయినాక మోస్ట్లీ ఇయర్ మొత్తం కూడా ఇంకా అదే కంటిన్యూ అవుతుంది. సో అప్పుడు వరకు అది ఫైనల్ అయ్యే వరకు ఆగస్ట్ అవుతుంది మనకి. అయ్యే లోపల ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టెండర్స్ ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ అవుతాయి. సో ఎగ్జిస్టింగ్ వాటి వాళ్ళతో ఇది ఫైనల్ అయ్యేంత వరకు సప్లై ఉంటుంది. తర్వాత వన్స్ ఇది ఫైనల్ అయిపోయి వాళ్ళు మనకి సప్లై చేయడం స్టార్ట్ చేసినాక సో అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనం యూనిఫార్మిటీ అనేది ఎన్ష్యూర్ చేసుకోవడం జరుగుతుంది. సో దాని ప్రకారంగా ఫర్దర్ అంతా కూడా ప్రొక్యూర్మెంట్ అవన్నీ కూడా ఇయర్ ఇయర్ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతుంది.